మనం చేసే విధానం తప్పు కరెక్ట్ కాదని ఒక మాట అన్నాడు అప్పటి నుంచి ఆ నియోజకవర్గంలో ఆయనకి ఏ పనులు చేయలేదు మీటింగ్లు కూడా పిలవలేదు ఈరోజు మన కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సార్ మీరు చేసేది కరెక్ట్ కాదు పనులు కరెక్ట్ కాదని ఒక మాట అంటే వేధించి వేధించి వెంటాడితే నువ్వేం చేస్తావో చెయ్యి దానికంటే బలంగా తయారవుతానని కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి సవాలుగా ముందుకు పోయాడు అదే చంద్రశేఖర్ రెడ్డి గారు మేకపాటి ఈ కుటుంబాలను మీరు చూస్తే రాజకీయాల్లోనే ఒక గౌరవం కోసం వచ్చిన వ్యక్తులు చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు చూసినప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు వీళ్ళకందరికంటూ ప్రభుత్వాలు ఏమైనా పార్టీలు ఏమైనా ఒక ప్రత్యేకత ఉంటుంది అలాంటి ప్రత్యేకత ఉండే ఈ కుటుంబాల పట్ల ఈ వ్యక్తుల పట్ల ఈ నాయకుడు ఎవరైతే ఉన్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి అవలంబించిన తీరు చూస్తే చాలా బాధ అందుకే నేను ఒకటే ఆమె ఇస్తున్నా నలభై ఏళ్ళు నలభై ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీని చూశారు వ్యక్తుల్ని గౌరవిస్తాం ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం ప్రజాసేవకు అంకితమైన భావంతో ఎవరు వచ్చినా వారిని సగౌరవంగా ఆహ్వానించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా అందుకే ఈరోజు వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను అహంకారంతో ఇష్టానుసారంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసిన వ్యక్తిని ఇంటికి పంపించవలసిన బాధ్యత మన అందరి పైన ఉంది ఇది నా ఒక్కడి కోసం కాదు నాకో జనసేన కోసం కాదు పవన్ కళ్యాణ్ గారి కోసం కాదు లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసమే కాదు లేకుంటే చంద్రమోహన్ రెడ్డి గారి కోసమే కాదు ఐదు కోట్ల రాష్ట్ర ప్రజానీకం కోసం భావితరాల భవిష్యత్తు కోసం పుట్టబోయే బిడ్డల కోసం మీరందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇది మీ అందరి బాధ్యత ఎందుకు నేను అడుగుతున్నానంటే మాట మనం శాశ్వతం కాదు సమాజం శాశ్వతం రాష్ట్రం శాశ్వతం రాష్ట్రం అంటే మట్టి కాదు రాష్ట్రం అంటే మనుషులు అలాంటి ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండి ఇష్టానుసారంగా చేస్తా ఉంటే ఆయన విధానం నచ్చక వాళ్ళ నేతలే పార్టీకి బై బై అంటున్నారు